ఎస్సీ కాలనీ ప్రధానంగా అన్ని ఎస్సీ కాలనీలే, అంటే వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి ప్రాంతాల్లో సర్వే చేయాలి. దాంట్లో ఒక నాలుగైదు ముఖ్యమైన సమస్యలు వచ్చినాయి సార్, అది మీ దృష్టికి తెద్దామని చెప్పేసి వచ్చాం. ఒకటి, శ్మశాన స్థలంకి వర్షాకాలం వస్తే మోకాళ్ళలోతు నీళ్లు ఉంటాయి, దానికి మేరవ లేదు.
హ్మ్. హ్మ్.
గోడేమో రెండు వైపులు పెట్టారు, రెండు వైపులు లేదు.
హ్మ్.
ఆక్రమణకు గురి కావడానికి అవకాశం లేకుండా గోడ ఒకటి నిర్మాణం చేయాలి. శ్మశానానికి వెళ్ళేటువంటి రోడ్డు ఒకటి బాగు చేయాలి. తర్వాత జనరల్గా హిందూ శ్మశానంలో అయితేనేమో ఏడో పక్క ఎవరో ఒకళ్ళు షెడ్ వేస్తారు, కాస్త నీడ ఉండటానికి. దీనికి షెడ్ లేదు.
హ్మ్.
తర్వాత ఏదైనా కాళ్ళు కడుక్కోవాలన్నా మొహం కడుక్కోవాలన్నా బోరు లేదు.
హ్మ్.
పంచాయతీ పైప్ లైన్ బోర్లు పక్కన ఉన్నాయి.
పంచాయతీ పైప్ లైన్ వేసి ఒకటి ఏదైనా ఏర్పాటు చేయమని చెప్పేసి మా రిక్వెస్ట్ ఒకటి.
హ్మ్.
ఇక రెండోది ఏంటంటే, దళిత వాళ్ళ స్కూల్లో వంద మంది పిల్లలు ఉన్నారు. ఈ మధ్యకాలంలో అసలు ప్రైవేట్ స్కూల్లో తప్ప గవర్నమెంట్ స్కూల్ జనం అట్లా, అది ఒక మంచి పరిణామం.
హ్మ్. అవును. హ్మ్.
అయితే దాని చుట్టూ ప్రహరీ లేదు.
హ్మ్.
రెండోది యూరినల్స్కి కూడా లేవు, పందులు కోళ్ళు ఇట్లాంటివన్నీ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఈ రెండు ప్రధానమైన సమస్యలు. రెండోది డ్రైనేజీ వ్యవస్థ, నీళ్లు పోవటానికి దోవలేదు.
హ్మ్.
ముందు వీళ్ళు ఎప్పుడన్నా పంచాయతీ వాళ్ళు మట్టి తీసినా నీళ్లు వెళ్ళటానికి దోవలేదు, ఇది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇక మూడోది ఏంటంటే మంచినీటి సమస్య. మంచినీళ్ళు, తాగునీరు, రెండోది వాడుకునే నీళ్ళు.
అది కూడా హ్మ్.
వాడుకునే నీళ్ళు, తర్వాత తాగే నీళ్ళు. తాగే నీళ్ళు ఏమో అసలు బయటపడి ఎవరు తాగట్లా, వాడుకునే నీళ్ళు కూడా వాసన వస్తున్నాయి.
హ్మ్.
ఏదైనా మైక్రో ఫిల్టర్ లాంటిది పెడితే తప్ప వాడుకోవడానికైనా పనికిరావు.
హ్మ్.
ఈ నాలుగు ప్రధానమైన సమస్యలండి. ఉపాధి హామీ, అది ఎండిఓ గారు చూసినా మీరు చూసినా ఉపాధి హామీ పర్పస్ ఏంటంటే, అదే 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 ఉపాధి హామీ పర్పస్ ఏంటంటేనంటే అదే అదే వాళ్ళకు కూడా ఇస్తామండి.
హ్మ్. వాళ్ళకేనండి. ఉపాధి హామీ అన్నీ గవర్నమెంట్ గ్రాంట్స్ ఇవన్నీ కూడా వాళ్ళ
ఉపాధి హామీ పర్పస్ ఏమో వ్యవసాయ కార్మికులకు ముందు పనిచ్చి, అంటే పేదలకు పనిచ్చి తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకేమో నెల రోజులు చూపిస్తున్నారు, బయట వాళ్ళకేమో నెల పదిహేను రోజులు రెండు నెలలు చూపిస్తున్నారు.
హ్మ్.
వాటి పర్పస్ నెరవేరట్లేదు. కానీ ఈ అంశాలన్నీ వచ్చి మీ దృష్టికి తెద్దామని చెప్పేసి మీకు మెమోరాండం
ఓకే అండి. నేను ఇది కన్సర్న్ వాళ్ళకి పంపిస్తాను.
కొద్దిగా ఫార్వర్డ్ చేయండి సార్. మీరు మీరు చేయగలిగినటువంటి ఫార్వర్డ్ చేయండి.
పంపిస్తాను. పంపిస్తాను. హ్మ్. అన్నీ పంపించేయి వాళ్ళకి.
అదే
ఆ, అదే అదే కౌలు రైతులది ఒకటి.
ఎందుకంటే ఇందులో మీరు రాసినయన్నీ కూడా అన్ని పంచాయతీలకు సంబంధించినయే.
ఓకే,
సో, పంచాయతీ వాళ్ళే ఇప్పుడు అక్కడ మనకి ఆహ్, శ్మశానంలో మేరవ పోయాలన్నా పంచాయతీ కిందనే ఉంటదది.
అదే అదే మీరు
కాంపౌండ్ వాల్ వాళ్ళదే. స్కూలుకి సంబంధించిన కాంపౌండ్ వాల్ అంటే ఏమన్నా ఎంపీ మన ఎంఈఓస్ ఉంటారు.
అదే అదే
వాళ్ళ గ్రాంట్స్ ఏదన్నా ఉంటే వాళ్ళు గవర్నమెంట్ జెడ్పీ నుంచి ఏదైనా తెచ్చుకొని అది కూడా పంచాయతీ కిందకే వస్తది. తర్వాత ఇంకా
ఈ కౌలు రైతులకేమో పంట రుణాలండి. బ్యాంకులు మీటింగులు పెడుతున్నారు కానీ మీకు కూడా తెలుసు, అది నేను కూడా
అవునా!
నిన్న కూడా పెట్టారు.
పెట్టారు.
అది జేసీ గారికి ఇస్తే బెటర్.
ఇస్తాను.
ఎందుకంటే డిస్ట్రిక్ట్ వైస్‌గా తీసుకునేది జేసీ గారి దగ్గర దృష్టిలో ఉంటే బ్యాంకర్స్ తోటి ఒక మీటింగ్ పెడదాం.
ఉమ్, ఆ.
ఎందుకంటే మరి మన తహసీల్దార్ లెవెల్‌లో కింద లోకల్ బ్యాంక్ వాళ్ళకి చెప్పినా వాళ్ళు
అంటే మాకు మా మా మండల మ్యాజిస్ట్రేట్ మీరేగా, మీ ద్వారానే పోవాలా?
ఆ! చెప్తాను. నేనైతే మీరిచ్చింది కాగి నాకు మెమోరాండం
ఆ తర్వాత మళ్ళీ ఇస్తానండి చెప్తాను.
ఫోన్ ఇస్తాం.
ఇచ్చిన ప్రతి కాగితాన్ని కన్సర్న్ వాళ్ళకి నేను పంపిస్తా. అందులో నో డౌట్ అది.
మాకు అది చాలు.
కాగితం ఇటు ఇవ్వగానే సాయంత్రానికో రేపటికో వెళ్ళిపోద్ది అది. అందులో వేరే అంటే మీకు అసలు విషయం అర్థమయ్యేట్టు చెప్దామని చెప్పిన ఉద్దేశం.
ఓకే, నాకు తెలుసండి, నాకు మా కొన్ని విషయాలు అదే.
పోయినసారి ఒకసారి కలెక్టర్ గారికి, జేసీ గారికి దీని మీద ఇచ్చామండి రుణాల గురించి.
ఉమ్.
కలెక్టర్ బ్యాంకుల సమావేశంలో మాట్లాడుతామన్నారు.
నిన్న పెట్టారు
ఉమ్.
అప్పుడు మాట్లాడారు.
ఆల్రెడీ.
మళ్ళీ మనకు కూడా సమాధానం వచ్చింది అక్కడి నుంచి, బ్యాంకర్స్ నుంచి.
ఉమ్.
మీ సమస్య ఉంటే మాకు చెప్పండి, మేము చేస్తామని.
మొన్న చేస్తామని లీడ్ బ్యాంక్ మేనేజర్తో కూడా మన సమావేశం పెట్టి బ్యాంకులకి మార్గదర్శకాలు ఇచ్చారు. కౌలు రైతులకి ఇవ్వండి అంటే భూ యజమాని తీసుకోకుండా ఉన్న కౌలు రైతులకి
ఉమ్.
ఇప్పుడు అన్ని గ్రామాల్లో జరుగుతుందండి అది.
ఇవ్వండి అని ఇచ్చారు.
ఉమ్.
నిన్న పాల్పర్రు.
వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లాలో దాదాపుగా డెబ్బై ఎనభై గ్రామాల్లో దళితుల సమస్యల మీద, దళిత వాడల్లో ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద సర్వే చేశాం. ఈ మండలంలో నాగులపాడులో ఇటీవల కాలంలో సర్వే చేశాం. ఆ సర్వేలో వచ్చినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేటువంటి జరిగింది. దళితవాడల్లో ఈరోజు సమస్యలు చూస్తే కోకొల్లలుగా ఉన్నాయి. ప్రధానంగా దళితుల శ్మశాన స్థలం ఉంది. ఆ శ్మశాన స్థలం వెళ్ళటానికి రోడ్డు సక్రమంగా లేదు. శ్మశాన స్థలంలోకి డైరెక్ట్గా వెళ్ళి చూసి వచ్చాం మేము. వర్షం వస్తే మోకాళ్ళు లోతు నీళ్ళల్లో ఆ శ్మశాన స్థలం అనేటువంటిది ఉంది. శవాలను పూడ్చిపెట్టడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా డిమాండ్ ఏంటంటే రోడ్డు సక్రమంగా వెయ్యాలని, అదేవిధంగా శ్మశాన స్థలానికి మేరవ తోలించాలని, ఆ ప్లేస్లోనే ఏదైనా ఒక పక్క షెడ్డు నిర్మాణం చేసి వాటర్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ పెట్టడం అనేటువంటి జరిగింది. దళితవాడలో స్కూల్ ఉంది, వంద మంది స్ట్రెంగ్త్ ఉన్నారు పిల్లలు. ఆ స్కూల్లో చుట్టూత ప్రహరీ లేదు, పందులు ఇవన్నీ వస్తూ ఉన్నాయి, మరుగుదొడ్లు కూడా సక్రమంగా లేదు, వాటిని నిర్మాణం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, మామూలుగా లేదు. నీళ్ళన్నీ వెళ్ళటానికి అవకాశం లేకుండా కాలువలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను కూడా దళిత వాడలో సక్రమంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కౌలు రైతులకు సంబంధించి దాదాపుగా అరవై శాతం డెబ్బై శాతం మంది కౌలు రైతులు ఉన్నారు దళితుల్లో. ఆ కౌలు రైతులకి యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డులు ఇచ్చి పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నింటి మీద ఈరోజు అధికారుల్ని కలిసాం. భవిష్యత్తులో కూడా ఏంటంటే ఈ ప్రాంతంలో అనేక దళిత వాడల్లో సర్వే చేసి ఆ సమస్యల మీద వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.